హాయ్ ఫ్రెండ్స్, మీకు మా మల్లెపూలు చూపిస్తాను చూడండి. మల్లెపూలు చెట్లు చూసారు, ఎవ్వరు కొయ్యట్లేదు కాబోలు. చెట్టు మల్లెపూలన్నీ అంతే ఉన్నాయి చూడండి. చాలా పూలు ఉన్నాయండి, కోయట్లేదు కామాల. అయ్యో బాబాయ్, చూసారు ఎలా ఉన్నాయో ఇల్లు. ఇప్పుడు నేను చాలా అయిందండి వచ్చి, ఇలా ఇల్లు పెరిగేసరికి షాక్ అయిపోయా. అయ్యా ఆ డాబా రంగు చూడు, ఈ డాబా రంగు ఒకటే. ఇంకా మా మొలక చెట్టు, మామిడి చెట్టు కూడా ఉంది, చూపిస్తానండి. ఈలోపు మల్లెపూలు కోసేద్దామే. ఈలోపు మల్లెపూలు గిన్నె తేకుండా వచ్చేసానండి నేను. ఈ తెంపటానికి చూసారా పూలు చూడండి, ఉండి చాలా పూలు ఉన్నాయి. వర్షం పడేసరికి ఎగురు పట్టేసినట్టుంది. ఇక చాలా పూలు ఉన్నాయి, చెట్టు నిండా పూలే. ఇదిగో ఇప్పుడు ఎక్కడ పెడదాము, ఇక్కడ పెట్టేసేసి కోసేద్దాం ఫాస్ట్ ఫాస్ట్గా. ఇక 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 మన చెట్టు పూలు అయితే బాగుంటుంది కదా ఫ్రెండ్స్. చూసారా పూలు ఎంత బాగుండయో. ఎంత ఇంట్రెస్ట్ కోసి అంత ఇంట్రెస్ట్ పెట్టాలిగా, కట్టాలి కదా. కడదామా? కడదాం. కానీ మాల వచ్చు బద్ధకం. అదొక మా జామ చెట్టు చూసారా, అద్దె పిచ్చగా పడతాయండి జామకాయలు, ఎంతంతలా కాయలు చూసారా. అది జామకాయలు. అద్దో మామిడి చెట్టు, జామకాయలు చూడండి పిచ్చగా ఉండే జామకాయలు అయితే టేస్ట్ బాగుందండి. అందుకే ఉన్నాయి ఏమో ఇచ్చిపోయినాయి. ఎందుకండి సబ్స్క్రైబులు ఇచ్చినట్టు ఇచ్చి తీసేస్తున్నారు? ఇస్తాం ఎందుకండి, తీయటం ఎందుకండి? అసలు చేయపోతే ఏది ఉండదు కదా. సబ్స్క్రైబ్ చేసి వెంటనే తీయటం ఎందుకండి? అంతేనా? తప్పుగా ఏమన్నా మాట్లాడుతున్నానా నేనేమన్నా? కాదు కదా. సబ్స్క్రైబ్ ఇచ్చేస్తాం, తీసేయటం అవసరమా? చిన్న చిన్న నచ్చితే లైక్, సబ్స్క్రైబ్, చిన్ని కామెంటు, అంతకుమించి ఏమన్నా అడుగుతామా చెప్పండి. చూసారా మల్లెపూలు ఎలా ఉన్నాయో?
మామిడికాయ సీజన్, మామిడికాయ పచ్చళ్ళు. సమ్మర్ అంటేనే మామిడికాయ పచ్చడి, పచ్చళ్ళ సీజన్ కదా, అంతేనా? వీడియోలు ఎందుకు, వీడియోలు ఎందుకు, వీడియోలు ఎందుకు అంటారు. వీడియో పెడితే ఊరుకోరు. ఎందుకు వీడియోలు? ప్రతిదీ వీడియోలేనా? అన్నం తింటా వీడియో, కూరలు వండుతా వీడియో అని బాగా ఎక్కువైపోయిందండి మా ఇంట్లో టార్చర్. ఏముంది చెప్పు, వీడియో తీసినంత మాత్రాన ఏముంటుంది చెప్పండి మీరే? తీయాలా వద్దా? ఏదైనా పని చేసుకుంటానే కదా వీడియో తీస్తున్నాం. పూలు కోసుకుంటున్నాం, వీడియో తీస్తున్నాం, మాట్లాడుతున్నాం. పని పనికి అవుతుంది, వీడియో వీడియో అవుతుంది కదా, అంతేనా కాదా ఫ్రెండ్స్ చెప్పండి? కానీ సబ్స్క్రైబ్ చేసి వెంటనే దయచేసి తీయకండి, చాలా బాధగా ఉంది అలా తీస్తుంటే. చేసినట్టు చేస్తున్నారు, వెంటనే తీసేస్తున్నారు. అబ్బో, ఇవాళైతే చాలా బాధ వేసేసింది. చాలా మంది సబ్స్క్రైబ్ చేశారు, అది వెంటనే 10 మంది దాకా వెనక్కి లాక్కున్నారు. అది ఎలా సాధ్యం అండి? నేనైతే ఒక్కసారి ఇచ్చానంటే వాళ్ళ ఛానల్ ఇంకోటి చూడండి, సబ్స్క్రైబ్ చేసి మంచిగా కామెంట్లు పెట్టి సపోర్ట్ చేస్తాను. అలా చేయాలి కానీ వెంటనే తీసేసుకోవటం ఎందుకండి, ఇచ్చినట్టు ఇచ్చి కదా, తప్పు కదా. అంతేనా అండి నెల్లూరు లక్ష్మి గారు, ప్రేమ గారు? అంతే కదా, ఇచ్చినట్టు ఇచ్చి సబ్స్క్రైబ్ తీసుకోకూడదు కదా అలా.